Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్యాడ్ వచ్చినాయి, గుడ్ కూడా వచ్చినాయి. కాబట్టి అవి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి మేమైతే కనుక ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాము. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మా ఓల్డ్ ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే చేసామన్నమాట.
అందరికీ బాగా యూజ్ అయ్యాయి.
దోమ వాలింది, కెమెరా మీద దోమ.
అదేదో కలర్ వచ్చేసింది అనుకున్నా. అయితే కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, మేము మంచిగానే చేస్తున్నాము, అయినా సరే కొంతమంది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ అయితే కనుక చేస్తున్నారు అనమాట. ప్రెగ్నెన్సీ ఉన్నాను అని కూడా లేకోకుండా కొంతమంది అయితే కనుక బ్యాడ్ కామెంట్స్ అయితే కనుక పెడుతున్నారు.
అంటే చాలామంది లోపల కంటెంట్ చూడట్లా, మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ చూడట్లా, ఇంకా ఓన్లీ తమ్నేల్ చూస్తున్నారు. లేదంటే ఏదో ఒక చిన్న మొక్క చూసేసి అంటే ప్రెగ్నెన్సీ టైంలో బ్యాడ్ ఎందుకు పెడుతున్నారు అట్లా అంటున్నారు అనమాట.
బ్యాడ్ కూడా మేము మరీ ఎక్కువ బ్యాడ్ కూడా పెట్టట్లా, మామూలుగా
మాకు జరిగిన విషయాలే పెడుతున్నాం
పెడుతున్నాము. కొంతమంది ఏంటంటే వాళ్ళు లైట్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి మామూలుగా నార్మల్గా అనిపిస్తుంది. కాకపోతే మేము ఏంటంటే ఫస్ట్ కాబట్టి కొంచెం ఏది చెప్పినా డాక్టర్ గారు ఏ చిన్న విషయం చెప్పినా దాన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం అనమాట. అంటే చాలా ఫీల్ అవుతున్నాము, బాధపడుతున్నాం అనమాట. దాన్నే మేము వీడియో కింద పెడుతుంటే చాలామంది ఏంటంటే కొంచెం నెగిటివ్ కామెంట్స్ అయితే కనుక పెడుతున్నారు.
సో అదనమాట. అంటే ఎట్లా ఉందంటే ఈత వచ్చిన వాళ్ళు ఇటు నుంచి ఈదుకుని అటు వెళ్ళిపోయిన తర్వాత ఇది సింపులే కదా, ఇది ఈదలేవా అన్నట్టు ఉంటుంది అనమాట.
కానీ ఇదే వాళ్ళకి అప్పుడే కాబట్టి
ఈత రాని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేది.
అయితే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు కానీ మేము అంతకేం పట్టించుకోవట్లేదు. కొంతమంది అమ్మాయిలు కూడా నేను అమ్మాయిని ప్రెగ్నెన్సీగా ఉన్నానని కూడా లేకోకుండా కొంతమంది వేరేలాగా కూడా కామెంట్స్ చేశారు. అవి అయితే చెప్పను మళ్ళీ ఎందుకులే ఆ అమ్మాయి గురించి కూడా, అయినా సరే ఏం ఫీల్ అవ్వలేదు.
సో మనకు వచ్చిన కొన్ని మంచి కామెంట్స్ అయితే ఇప్పుడు చదువుతుంది అనమాట.
కొంత ధైర్యం వచ్చింది. ఇప్పుడు నాకు ఎలాగో నైన్త్ మంత్ వచ్చేసింది. నేను మొన్న రీసెంట్గా మేము డెలివరీ వీడియో పెట్టాం అనమాట. డెలివరీ భయం వేస్తుంది అని చెప్పేసి దాని గురించి తెలుసుకున్న తర్వాత చాలా భయంగా ఉందని చెప్పేసి వీడియో అయితే కనుక పెట్టాము. దానికి కొంతమంది కామెంట్ చేశారు, చాలా మంచిగా చేశారనమాట. అవి చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది, నిజంగా చాలా ధైర్యంగా కూడా అనిపించింది. ఒకసారి వాళ్ళ గురించి కూడా వీడియో చేస్తే చక్కగా బాగుంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాము.
సో అందులో కొన్ని కామెంట్స్ అయితే చదువుదాం, మంచి అయినా చెడ్డ అయినా ఉండొచ్చు, ఏ కామెంట్స్ అయినా కామెంట్స్
మ్యాక్సిమం అందరూ మంచిగానే పెట్టారు దీనికి మాత్రం.
మీకు సేఫ్ డెలివరీ కావాలి, బేబీ హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నా, టెన్షన్ పడకండి, నాకు సెవెన్ మంత్స్ అండి.
తనకు కూడా ఎవరు? శ్రీలత.
శ్రీలత గారంట. Thank you అండి.
Thank you అండి, మీరు పెట్టిన మెసేజ్కి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
మీకు కూడా సెవెంత్ మంత్ అంటున్నారు కాబట్టి
మీకు కూడా మంచిగా డెలివరీ అవ్వాలని చెప్పేసి, నార్మల్ డెలివరీ మంచిగా అవ్వాలి, మంచి హెల్దీ బేబీ పుట్టాలని చెప్పేసి మేము కూడా ఖచ్చితంగా కోరుకుంటున్నాం
కోరుకుంటున్నాం. ఇంకొకటి సుకుమార్ రెడ్డి గారంట, హార్టీ గ్రీటింగ్స్ మా. మీరు నమ్ముకున్న దేవుడు, మీ కుటుంబ సభ్యులు మరియు మీ శ్రేయోభిలాషులు దీవెనలతో అంతా మంచే జరుగుతుంది.
అంతా మంచి. హ్మ్.
Thank you అండి సుకుమార్ రెడ్డి గారు.
చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వీడియో అనే కాదు, మ్యాక్సిమం ప్రతి వీడియో కూడా ఈసారి అయితే కనుక కామెంట్ అయితే కనుక మంచి కామెంట్స్ అయితే కనుక సపోర్ట్ చేస్తూ పెడతారనమాట. చాలా thanks అండి.
ఇంకొక లవ్ లిరిక్ అంట.
హ్మ్.
అవును, ఆ భయం ఉంటుంది. And natural, don't worry, God is always with you and your hubby.
Don't worry. హ్మ్.
So love lyric,
hubby కాదు, baby. Baby. Your baby.
your baby.
హ్మ్. ఏం కూడా చాలా మంచిగా పెడతారు. ఇంకా తిను వేరే కామెంట్స్ కూడా పెట్టింది. పెద్ద అంటే సి సెక్షన్ ఆపరేషన్ గురించి, తర్వాత నార్మల్ డెలివరీ గురించి మేము మాట్లాడాం కదా! అయితే మీకు అలా అనుకోవద్దు, సి సెక్షన్ జరిగితే లావు అవుతారు, నార్మల్ డెలివరీ జరిగితే సన్నగానే ఉంటారు, అలాంటిది ఏమీ లేదు. మా మదర్ విషయంలో కూడా అలాగే జరిగింది.
అంటే వాళ్ళకి జరిగిన ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేశారనమాట.
హ్మ్. నిజంగా అది వీడియో చూస్తే మాకు కూడా ఆహ్, మంచిగా అనిపించింది అనమాట, ధైర్యంగా అనిపించింది.
కొంచెం ధైర్యంగా.
కాబట్టి దీనికి చాలా చాలా thanks అనమాట. తిను కూడా చాలా సపోర్ట్ చేస్తుంది మమ్మల్ని. ఇలానే సపోర్ట్ చేయండి.
Thanks అండి మీ కామెంట్ అంటే ఈ ఈ కామెంట్కి రిప్లై వచ్చింది.
హ్మ్. యాహ్! ఆ కామెంట్‌కే ఇంకా వేరే వాళ్ళు కూడా రిప్లై ఇచ్చారనమాట.
అంటే చూడండి, సోషల్ మీడియాలో మనం ఆ హెడ్డింగ్స్ అవి చూసి బ్యాడ్ అనుకుంటాం, కానీ కింద కామెంట్స్ కూడా మనకి యూజ్ అవుతాయి.
హ్మ్.
మనకి తెలియని విషయం ఏదన్నా కామెంట్లో వాళ్ళు చెప్తే కనుక వేరే వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటున్నారు. వీళ్ళు చూడండి, ఇప్పుడు సి సెక్షన్ లావ్ అవుతారు అని అదే భయపడకండి, అంతా బాగానే ఉంటుందని ఆవిడ పెట్టారు కదా లవ్ లిరిక్ అని.
హ్మ్. తను హ్మ్. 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 దానికి
దానికి వేరే వాళ్ళు రిప్లై అనమాట. Thanks అండి మీ కామెంట్ కొంచెం రిలీఫ్ అనిపించింది, నాకు డెలివరీ అంటే భయం వేస్తుంది అని వేరే వాళ్ళు పెట్టారనమాట, శాలిని గారు అని.
హ్మ్. హ్మ్.
అంటే ఆవిడకి ఆ కామెంట్ అయితే యూజ్ అయింది కదా.
హ్మ్. హ్మ్. తనకు కూడా కొంచెం ధైర్యం వచ్చింది. మా మేము ఎలా ఫీల్ అయ్యామో వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా ఫీల్ అయ్యారనమాట. హ్మ్. మళ్ళీ తనే పెట్టింది. మనకన్నా బిడ్డని మన కళ్ళారా చూసినప్పుడు మనకి అసలు ఏది గుర్తు ఉండదు. అది ఒక అద్భుతం కాబట్టి ఏం భయపడకుండా మీ బేబీకి welcome చెప్ చేయడానికి రెడీ అయిపోండి. అంటే ఎన్ని బాధలు పడినా సరే బేబీ బయటకు వచ్చిన తర్వాత మనం చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అని చెప్పేసి.
సో దానికి దాని రిప్లై ఇచ్చిందనమాట భాగ్యశ్రీ అయితే.
హ్మ్.
మీరు పెట్టిన కామెంట్స్కి నాకు చాలా ధైర్యం అనిపించింది, చాలా thanks.
హ్మ్. అంటే కా
కామెంట్లో కూడా రిప్లై ఇచ్చింది, ఈ డైరెక్ట్గా కూడా చెప్తున్నాను చెప్తున్నాం అనమాట.
అంటే డైరెక్ట్‌గా చెప్తే కూడా బావుంటది అనిపించిందనమాట మాకు కూడా. మంచిగా పెడుతున్నారు కదా కామెంట్స్. ఒకసారి తెలిసి తెలియని వాళ్ళకి కూడా తెలుస్తది. కొంతమంది నెగెటివ్ కామెంట్స్ పెడుతున్నారు కదా, వాళ్ళకైనా సరే ఇది చూస్తే అనుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో అని చేస్తాం అనమాట.
ఇంకొకరు అయితే నార్మల్ అండ్ సి సెక్షన్ రెండు కష్టమే, కాకపోతే తప్పదు, భరించాలి. మీ డెలివరీ టైంకి మీరు ఎంతవరకు ట్రై చేయగలరో చేయండి, ఇంకా చేయలేరంటే సి సెక్షన్ చేస్తారంతే, ఇంకేం చేయలేం, టెన్షన్ పడకండి, మంచిగా నార్మల్ అయిపోతుంది, బీ Strong.
హ్మ్. ఇంక చే హ్మ్. అయిపోద్ది. Be strong.
హ్మ్. అంతే. ఇంకెవరైనా అంతే.
శాలిని గారు.
ఎవరైనా సరే ఇంక నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పేసి పోరాడతాము.
హ్మ్.
ఇంక లాస్ట్‌కి అవ్వకపోతే ఎవరైనా సరే ఇంక ఇంకా సి సి సెక్షన్ చేసేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇంక నేను ఇదే ఈ మెసేజ్ చూసిన తర్వాత నేను కూడా ఇదే అనుకున్నా. సరే నా సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేద్దాం. తర్వాత ఇంకా చూడాలి అని చెప్పేసి.
సో, ఇంకా ఆహ్, కామెంట్లు చదువుతాం. మీకు కూడా యూజ్ అవ్వచ్చేమో అని చెప్పేసి చదువుతున్నాం అనమాట.
హ్మ్.
ఇంకొకరు గాయత్రి గారంట.
హ్మ్.
గాయత్రి స్వేయ సిస్టర్ ఫ్యాట్ అవ్వడం ఆపరేషన్ వల్ల కాదు, అది జస్ట్ మనం చేసే వర్క్.
హ్మ్. ఎక్కువ రెస్ట్ తీసుకుంటే ఎక్కువ ఫ్యాట్ అవుతారు.
హ్మ్.
అంటే తర్వాత మరి ఎక్కువ రెస్ట్ తీసుకుంటే ఫ్యాట్ అనేది పెరిగిపోయి లావు అవుతారనమాట. అంతేగాని సి సెక్షన్ వల్ల నార్మల్ డెలివరీ వల్ల కాదని చెప్పేసి పెట్టారనమాట.
హ్మ్. ఇంకొకరు ఎవరో పెట్టారు, ఎవరు పుట్టారో వీడియో పెట్టలేదని.
హ్మ్.
సో తనకి ఇప్పుడు ప్రజెంట్ నైన్త్ మంత్ అయితే రన్ అవుతుందన్నమాట. ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు.
హ్మ్.
సో డెలివరీ అయ్యాక మాత్రం కన్ఫామ్గా కమ్యూనిటీలో అయితే ఫస్ట్ పోస్ట్ చేయొచ్చు, తర్వాత వీడియో చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వెంటనే తను మాట్లాడడం, వీడియోలు చేయడం చేయలేకపోవచ్చు కదా.
హ్మ్. కానీ ప్రతీదీ వీడియో చేయడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అనమాట. హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు అన్నీ కూడా వీడియోస్ అయితే కనుక షేర్ చేస్తాను అనమాట.
హ్మ్. అంటే కొన్ని కొన్ని వీడియోస్ షూట్ చేయడం కుదరట్లేదు. అంటే ఆ హడావాడిలో కానీ ఆ టెన్షన్లో కానీ ఫోన్ బయటికి తీసి షూట్ చేయాలంటే కొంచెం ఏదోలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ట్రై చేస్తాం.
ట్రై చేయాలి.
హ్మ్.
ఈసారి మాత్రం ఇది మనకు గుర్తుగా కూడా ఉంటది కాబట్టి హ్మ్, ఆహ్, జాయిన్ అయిన తర్వాత నుంచి ఏం జరిగింది ఏంటనేది కూడా మేము నీట్‌గా అయితే కనుక వీడియో చేసి పెడతాము.
హ్మ్.
కామెంట్స్ ఇవి వచ్చినాయి. బ్యాడ్ కామెంట్స్ కూడా కొన్ని ఈ వీడియోకి రాలేదు కానీ ఇంతకుముందు వీడియోస్‌కి వచ్చిందనమాట.
హ్మ్.
ఎందుకు ఇలా చేస్తారు, మీకు పని లేదా, ఏం లేదా అని చెప్పేసి కొంతమంది అయితే కనుక కామెంట్ చేస్తున్నారనమాట.
హ్మ్.
కానీ మేము చేసేది మంచికి, వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి మేమైతే కనుక చేస్తున్నాం అనమాట. అర్థం చేసుకుంటే మంచిది.
హ్మ్.
హ్మ్.
ఇదిగో ఒకరు పెట్టారు ఎవరో, మీ ప్రెగ్నెంట్ అనౌన్స్ చేసినప్పటి నుండి చూస్తున్నా, కావాలని నెగిటివ్ థంబ్నైల్స్ పెడుతున్నారు ఎందుకు?
ఒక విషయం కూడా పాజిటివ్‌గా చెప్పరు. ఇప్పుడు మనం నెగిటివ్‌గా పెడితేనే లోపలికెళ్ళి చూస్తున్నారు. ఇంకా మేము మేము ఇంకా కొంచెం పర్లేదు.
హ్మ్.
ఇంకా వేరే వేరే యూట్యూబర్స్ అయితే కనుక ఇంకా వేరేలాగా పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళనేమో కామెంట్స్ మరీ బ్యాడ్ కామెంట్స్ అయితే రావట్లేదు అనమాట. మాకు మాత్రమే వస్తున్నాయి మరి.
అంటే జరిగిన విషయమే అది. ఇన్ఫెక్షన్ ఉందని చెప్పాము, అది నెగిటివే కదా.
హ్మ్.
అందుట్లో మీరు ఇంకా వేరే అర్థాలు తీసుకోవడానికి ఏముంది?
నాకు నెగిటివ్ ఆహ్, ఇన్ఫెక్షన్ అనేది కంటిన్యూగా అవుతూనే ఉంటుంది కాబట్టి భయమేస్తుందనమాట.
హ్మ్.
తగ్గు ఒకసారి తగ్గింది మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చేసింది.
అంటే మీరు కొన్ని కేసెస్ చూడలేదేమో, మేము డైరెక్ట్గా విన్నాం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. ప్రెగ్నెన్సీ వల్ల చాలామందికి ఇంకా అది నోటితో చెప్పలేం, ఇన్ఫెక్షన్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అదే ఇన్ఫెక్షన్ వల్ల. హ్మ్. హ్మ్. దానివల్ల మాకు అది చూసాం కాబట్టి మాకు భయమేస్తుందనమాట.
ప్రెగ్ ఇన్ఫెక్షన్ అనేది చిన్న విషయం కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ న్యూసే. అది తగ్గించుకోకపోతే కనుక ప్రెగ్నెన్సీలో చాలా ఫేస్ చేయాలన్నమాట.
హ్మ్.
చాలా అంటే ఇంకా అది ఉమ్.
హ్మ్.
అంటే మేము ఈ టైంలో నెగిటివ్ మాట్లాడకూడదనే మేము అంత ఆలోచిస్తున్నాం. అంటే బ్యాడ్గా తమ్నేల్ ఎందుకు పెడతాం చెప్పండి?
తమ్ముళ్ళు పెట్టినా సరే మేము ఏదో మామూలుగా వీడియో చూడాలని చెప్పేసి పెడుతున్నాము.
ఉమ్.
అందులో మరీ ఏమి నెగిటివ్ కూడా లేదు అనమాట, నార్మల్గా.
సో అందులో మాకున్నది ఉమ్. మాకు జరిగింది పెడుతున్నాం.
అది
సో డెలివరీ టైంలో నెగిటివ్ మాట్లాడడం కూడా మాకు కూడా ఇష్టం లేదు. కాకపోతే మేమేమో అబద్ధాలు చెప్పట్లేదు, జరిగిన విషయం చెప్తున్నాం కాబట్టి మేము ఏదైతే ఉందో అదే తమ్నేల్లో పెడుతున్నాం అన్నమాట.
సరే ఫ్రెండ్స్, ఇవే ఇంకా బ్యాడ్ కామెంట్స్ అనేవి చాలా పెట్టారు, కానీ ఇంకా లెంత్ అనేది ఎక్కువైపోద్ది అనమాట.
ఉమ్.
ఇప్పటికే టెన్ మినిట్స్ అయిపోయింది.
ఉన్నాయి చాలా కామెంట్స్ ఉన్నాయి. మీరు చెప్పేది నిజం. నా వైఫ్కి నైన్ పాయింట్ ఎయిట్ ఉంది, ఇంజక్షన్ తీసుకున్నాం, ఇప్పుడు టెన్ పాయింట్ ఎయిట్ ఉంది, డిసెంబర్లోపు డెలివరీ ఉంది, మేము కూడా పండ్లు ఫ్రూట్స్ తాటి బెల్లం.
కొంతమంది మంచిగానే పెట్టారు.
చాలా మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇంకా సోషల్ మీడియా అన్న తర్వాత ఉమ్, రకరకాల పీపుల్ ఉంటారనమాట.
నెగిటివ్ వస్తాయి, పాజిటివ్ వస్తాయి. మనం నెగిటివ్ చూసేసి బాధపడకూడదు అనమాట. అందుకే నేను ఎప్పుడు బాధపడం. నెగిటివ్ కామెంట్స్ చాలా వరకు వస్తాయి, చాలా బ్యాడ్గా పెట్టినా సరే మేము అసలు ఫీల్ అవ్వము అనమాట.
సో అదే అనమాట వీడియో. ఇంకా లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఈ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ కొన్ని కామెంట్స్ ఎక్కువ తీసుకుని కొన్ని బ్యాడ్ కామెంట్స్ గుడ్ కామెంట్స్ తీసుకుని మీకైతే చదువుతాం అనమాట. So thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయ్యి మాకు సపోర్ట్ చేయండి.
Thank you.